Hello everyone, welcome to our channel Madhu mom of two. This is Kian, this is Madhuri.
ఆడు అల్లిపోతాడు.
ఏం కాదు, అల్లిపోడు. యాక్చువల్గా హోలీ ఎలా జరుగుతుంది ఛత్తీస్గఢ్లో, ఛత్తీస్గఢ్లోనే కాదు నార్త్ స్టేట్లో. మనకి జనరల్గా ఆంధ్రాలో ఏం ఉండదు కానీ ఇక్కడ నార్త్ స్టేట్స్లో అయితే చాలా బాగా జరుపుకుంటారు. హోలీ ముందు రోజు అయితే హోలిక దహన్ ఉంటుంది, అంటే భోగిలాగా కర్రలు అయ్యి పేర్చేసి అంతా కాలుస్తారనమాట. ఇంకా హోలీ రోజు అయితే భలే ఆడుకుంటారు. ఇప్పుడైతే మేము క్లబ్ దగ్గరకు వచ్చేసాము, ఎందుకంటే కిట్టుని సమ్మర్ హాలిడేస్ అవి స్టార్ట్ అయిపోయాయి కాబట్టి వాడిని మార్షల్ ఆర్ట్స్ క్లాస్లో జాయిన్ చేసాము. ఇప్పుడైతే క్లాస్ నడుస్తుంది, తీసుకెళ్ళడానికని వచ్చాము మేము. మెయిన్గా కియాన్ మిస్ అవుతున్నాడు అన్నయ్యని, అందుకని వాడిని కూడా తీసుకొని వచ్చేసా. ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? వాటరా? అంత అలవాటు అయిపోయింది కాబట్టి ఇంచక్క తిరిగేస్తున్నావు. అలవాటు లేని ప్లేస్ అయితే అస్సలు తిరగవు. దా. ఇప్పుడు కియాన్ దేన్ని చూసి ఆనందపడుతున్నాడంటే మాట. సాయంత్రం ఇక్కడ అంటే ఈరోజు సండే, సండే ఈవినింగ్ ఇక్కడ హోలిక దహన్ చేస్తారు. అగో అక్కడ కనిపిస్తుందా, అన్ని పేర్చి ఉన్నాయి. అక్కడేమో సాయంత్రం పార్టీ జరుగుతుంది. ఇదంతా పార్టీ కోసమే రెడీ చేస్తున్నారు అనమాట క్లబ్లోని. ఇక్కడ ఒక చిన్న సైజ్ స్టేజ్ వేసి మొత్తం అంతా చేస్తున్నారు. సో సాయంత్రం పార్టీ ఉంటుంది కాబట్టి ఇది కూడా నీట్గా క్లీన్ చేస్తారు. మామూలుగా అయితే గ్రీన్ గ్రీన్గా నాచంతా పట్టేసి ఉండేది, కానీ ఇంకా పార్టీ వస్తుందని నిన్నంతా బ్లీచింగ్ పౌడర్ వేసి ఉంచి క్లీన్ చేసేసి ఇప్పుడైతే వాటర్ అంతా బ్లూ బ్లూగా ఉన్నది మొత్తం కదా. కియాన్, మనం లోపలికి వెళ్ళిపోదామా? ఎక్కడున్నాడు అన్నయ్య? లోపల చెప్తున్నారా? ఇక్కడ అంతా నెక్స్ట్ సమ్మర్ సీజన్కి పెరిగేలాగా మొక్కలు కూడా పెట్టేశారు. గడ్డి పువ్వులు అంటారు అనుకుంటా వీటిని, రంగులు రంగులు ఉంటాయి.
మేము వెళ్ళేసరికి అయితే క్లాసు ఓ మోస్తారు ఎండ్కి వచ్చింది, ఒక పావు గంట క్లాస్ మిగిలిందనమాట.
ఈ మధ్యనే
స్టార్ట్ చేయించాము మార్షల్ ఆర్ట్స్ క్లాసు. అంటే సమ్మర్ హాలిడేస్లో ఏదో ఒకటి ఉండాలి కదా వాళ్ళు నేర్చుకోవడానికి, లేదంటే ఇంట్లో కూర్చుని అలా ఫోన్లు టీవీలు అలవాటు అయిపోతూ ఉంటాయి. అందుకని టూ క్లాసెస్లో జాయిన్ చేసాము, డ్యాన్స్లోని మార్షల్ ఆర్ట్స్లోని. వాడికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది కంటిన్యూ చేయొచ్చు అన్నట్టు.
మెయిన్గా
చిన్నప్పటి నుంచి నేను అందరినీ అబ్జర్వ్ చేస్తున్నది ఏంటంటే, హాలిడేస్ వచ్చినప్పుడు టైం సరిగ్గా యూటిలైజ్ చేయలేదనుకోండి, ఓబెసిటీ పెరిగిపోతూ ఉంటుంది, ఎక్కువ ఎక్కువ తినేస్తూ ఉంటారు, అంటే ఓవర్ ఈటింగ్ అయిపోతూ ఉంటుంది, జంక్కి ఎక్కువ అలవాటు పడిపోతూ ఉంటారు. వీలైనంత వరకు ఆ వేలోకి వెళ్ళకూడదనే నేను ట్రై చేస్తున్నాను పిల్లలకి. అందుకే ఒక టూ త్రీ మంత్స్ ముందు నుంచే మొత్తం ఎంక్వైరీ చేసి దగ్గరలో మార్షల్ ఆర్ట్స్ నేర్పించే వాళ్ళు ఎవరున్నారని వాళ్ళతో మాట్లాడి ఇలా సమ్మర్లో స్టార్ట్ చేయాలి, వీలైతే ఇయర్ అంతా కంటిన్యూ చేయాలి అన్నట్టు మాట్లాడి క్లబ్లో పెట్టించాము. అంటే మిగిలిన పిల్లలు కూడా వస్తారు కదా, సరదాగా వీళ్ళకి ఫ్రెండ్స్ కూడా వస్తారు అండ్ టైం కూడా స్పెండ్ అవుతుంది, క్వాలిటీ టైం అండ్ ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటారు అనేసి నా ఉద్దేశము.
Four, down करो, फाइव, अप करो, सिक्स, क्लास डिसमिस बेटा।
కియాన్ కొంచెం యాక్టివ్గా ఉంటాడు కదా, ఇంకా సార్ అంటున్నారు చిన్న బాబుని కూడా పంపించేయండి అని.
కిట్టు వెళ్దామా ఇంటికి?
వెళ్దాం.
వెళ్దామా? పద కియాన్, చలో. ఏ కియాన్ ठीक है, bye bye Kiaan, bye bye bye. ఆజా కిట్టు, మనం సాయంత్రం ఇక్కడికి వస్తాం తెలుసా? సాయంత్రం వస్తాం ఇక్కడికి, రాత్రికి వస్తాం.
ఎవరిది
ఏంటి హోలీ ఫంక్షన్ కదా,
హోలీ ఫంక్షన్? అప్పుడు అందరూ హోలీతో ఆడుకుంటారా?
హోలీతో రేపు ఆడుకుంటాము, ఈ రోజేమో ఫంక్షన్ జరుగుతుంది. దా నాన్న వచ్చేస్తున్నారు పద.
ఈరోజు కలర్తో ఆడుకొని రేపు కలర్తో ఆడుకుంటామా?
కి పార్టీ ఉన్నది, కాస్త ఆయిలీ ఫుడ్ అంతా పడుతుంది అని ఇంక మధ్యాహ్నానికి తక్కువే వండాను. బ్రౌన్ రైస్ రెడీ అయిపోయింది, వైట్ రైస్ ఉడుకుతుంది. మా వారేమో ఓన్లీ ఫ్రూట్స్ తింటా అన్నారు, సాయంత్రం ఎలాగో ఫుల్ ఆయిలీ ఆయిలీ ఉంటుందని, అందుకని ఫ్రూట్స్, మా చెట్టు మునక్కాడలతో కూర కూడా చేసేసాను. సండే ఇంట్లో ఉంటారు కాబట్టి కాస్త క్యారెట్ హల్వా కూడా చేసేసాను, పాలు చక్కెర వేసి. ఇప్పుడైతే టైకొండోలో మా వాడికి షూస్ అయితే కరెక్ట్ లేవు, స్కూల్ షూసే వేసుకుని వెళ్ళాడు. సో అవి కొనుక్కుని వద్దామని ఇప్పుడు వెళ్తాము. అండ్ హోలీ కూడా వస్తుంది కదా, పిల్లలు ఇక్కడ పిచికారీ అని ఒకటి యూజ్ చేస్తారు, వాటర్ అది వేసుకోవడానికి, వాటర్తో ఆడడానికి. సో కిట్టుకి ఉండేది, కానీ కియాన్ పుట్టినప్పుడు ఏం చేశాడంటే అది వాడే వాడి చేతులతో వాడే ఎరగొట్టేసుకున్నాడు. ఇప్పుడు ఇంకోటి కొత్తది కొనాలి. ఇటు ఫస్ట్ షూ చూసేసుకుని ఆ తర్వాత పిచికారీ కొనుక్కుని ఇంటికి వచ్చేద్దాం. ఓకే చూడు షాపులన్నీ పెట్టేశారు చూడు, అన్నీ రెడీగా ఉన్నాయి, విగ్గులు షర్ట్లు అన్నీ వేసుకొని ఉన్నారు.
చూడ్డానికైతే ఇగో చూడ్డానికైతే ఇది బాగుంది, రేడియంది. ఇంకోటి బాగుంది, అదే బా ఇదే బాగుంది.
సరే, ఇదే ఇంకోటి కూడా తీసి.
వెయిట్ తక్కువ ఉన్నది తీస్తే కాస్త రన్నింగ్ చేసినప్పుడు బాగుంటుంది. అది కావాలా? ఓపెన్ చేసి చెక్ చేసుకో. ఇంకో గంట అయిపోయి ఇక్కడ ఉన్నాయి. ఇదా అది కావాలా? తీ కియాన్కి అది తీసుకో.
కాదు, ఇది కాదు, కావాలి.
అదొద్దు, వెరైటీగా ఉన్నాయి అన్నీ, గొయ్యల్లో ఉంటుంది కదా.
వద్దా? ఇది కావాలా? ఏంటిది? ఓకేనా కిట్టు, అది తీసుకుందాం. కియా నీకు అది చాలా, నీకు అది కావాలా? ఏం చూపించు.
ఇది కావాలి నాకు.
డిఫరెంట్ డిఫరెంట్ విగ్గులు కూడా ఉన్నాయి. ఇవన్నీ విగ్గులే తలకు పెట్టుకునేవి. కలర్స్ కలర్స్. ఇదైతే రింగులు రింగులు.
రవితేజ గారి మూవీ ఎందులోనో అలీ గారు ఇలాంటి విగ్ ఒకటి పెట్టుకుంటారు, సేమ్ అదే గుర్తొచ్చింది నాకైతే ఇది చూస్తే.
మేము
పిచికరీలు కొనడానికి అవన్నీ చూస్తుంటే మా చిన్నోడు ఎక్కడి నుంచి పట్టుకొచ్చాడో ఈ బ్యాట్మ్యాన్ మాస్క్, మా పెద్దోడేమో ఈ స్పైడర్ మ్యాన్ మాస్క్ పట్టుకొని వచ్చేసారు. అవి కూడా కావాలంట వాళ్ళకి. పెట్టుకోవడం రాకపోయినా మాస్క్ పెట్టుకోవడానికి ఇందక్కడి నుంచి తెగ ట్రై చేసేస్తున్నాడు. మా పెద్దోడైతే కొంచెం తెలుస్తుంది కాబట్టి వాడైతే పెట్టేసుకున్నాడు.
ఈలోపే రింగ్ రింగులు విగ్గు ఇందాక చూశాను కదా, అలీ గారు గుర్తొచ్చారని చెప్పానా, అది కొనడానికి ఒకళ్ళు వచ్చారు. అదేమో ఐదు వందలు చెప్పారు. నేనైతే షాక్ అయ్యాను, దానికి ఐదు వందలా అని. ఆ పైన ఇంకా కొన్ని రకాల విగ్గులు ఉన్నాయి, అవైతే ఒక్కొక్కటి నూట యాభై ఏనంట. ఈ పైన కనిపిస్తున్నాయిగా కలర్ కలర్వి.
ఇక్కడ హోలీ చాలా బాగా ఆడతారనమాట, వాటర్తో కలుపుకుని కూడా చేస్తారు. ఇప్పుడు పౌడర్ లాంటివి అయితే ఏం చేసినా సరే వదిలేస్తాయి. అదే వాటర్ అనుకోండి బుర్రలో అంటే జుట్టు మీద అలా ఉండిపోతాయి అనమాట, త్రీ ఫోర్ వాషెస్ వరకు పోవు. అందుకని విగ్స్ పెట్టుకుంటారు అనమాట, అందుకని అమ్ముతారు విగ్స్. ఇక షాప్ నుంచి వస్తూ వస్తూ రేపు మేము కూడా అందరికీ కలర్స్ రాయాలి కదా, అందుకని ఒక త్రీ కలర్స్ మా పెద్దోడు సెలెక్ట్ చేసి తీసుకొచ్చేస్తున్నాడు. కిట్టు వరకు అయితే కొద్దిగా పసుపు నీళ్ళని అవి ఏవో ఒకటి రెడీ చేసేదాన్ని ఇది వరకు, కానీ ఇప్పుడు ఇంక అంత టైం లేదు. ఇంకా పెద్దోడు కలర్స్ తీసినాడని చిన్నోడు నేను ఏమన్నా తక్కువ అని వాడు కూడా కలర్స్ తీసేసాడు వాడికి నచ్చినవి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఒక వన్ అవర్ పాటు కూర్చోబెట్టి వాళ్ళ ట్యూషన్ టీచరు నేను కలిసి ఇలాగ ఇవన్నీ చేయించాము కిట్టుతో. మీ అందరితో షేర్ చేసుకుందామని ఒక చిన్న క్లిప్ రికార్డ్ చేసి పెట్టాను. షార్ట్స్ లో కూడా ఆ రోజే పోస్ట్ చేసేసాను. ఎంతమంది చూసారో చెప్పండి నాకు కామెంట్ చేసి. ఇయాన్ కడుపులో ఉన్నప్పుడు అయితే కిట్టు హోలీ చాలా బాగా ఎంజాయ్ చేశాడు. మరి ఈ సంవత్సరం ఏం చేస్తాడో చూడాలి. మొత్తానికి త్రీ క్రాఫ్ట్స్ అయితే చేపించేసాము. ఒకటి ఇలా హ్యాండ్స్ తోని, ఒకటి ఇలా రాకెట్ లాగా, ఇంకొకటేమో బకెట్ లోని పిచికారీ పెట్టి హోలీ ఆడడానికి రెడీగా ఉన్నట్టు.
Happy Holi.
Happy Holi. నోట్లో పెట్టకూడదు. No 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 no, నోట్లో పెట్టకూడదు.
అబ్బా. ఇంట్లో కలర్స్ అందరి మీద పంపించా.
ఈరోజు వేసుకోం కలర్స్, రేపు వేసుకుంటాము. ఈరోజు నైట్ అయిపోయింది కదా, ఇప్పుడు పార్టీకి వెళ్ళొచ్చాక పడుకుని రేపు మార్నింగ్ లేచి అప్పుడు మనం కలర్స్ వేసుకోవాలి. కలర్స్తో నా రోజంతా ఆడుకోవచ్చు. ఇప్పుడు పక్కన పెట్టే మనం క్లబ్కి వెళ్ళిపోదాం, లేట్ అయిపోతుంది. ఎయిట్ కల్లా వచ్చి మన ఎయిట్ అయిపోతుంది. ఒక దగ్గర పెట్టేసుకుని వచ్చి దేవుడి గదిలో పెట్టుకుని వచ్చి.
నార్త్ స్టేట్స్లో హోలీ అనేది చాలా పెద్ద పండుగ, అందుకని ఇక్కడ మొత్తం అందరినీ పిలిచి క్లబ్లో సెలబ్రేట్ చేస్తారు. అండ్ డెకరేషన్ అయితే ఇయర్లీ థ్రైస్ చేస్తారనమాట, న్యూ ఇయర్కి, హోలీకి, దివాళీకి, అవే పెద్ద పండుగలు ఇక్కడ. మా పెద్దోడైతే ఏంటి లైటింగ్స్లో చీమల్ని స్పైడర్స్ని పెట్టారు అని అడుగుతున్నాడు నన్ను. నైట్ ఎయిట్ అయ్యేసరికి వచ్చేయమన్నారు, అందుకని మేమైతే స్టార్ట్ అయిపోయాము. మా చిన్నోడికి అయితే క్లబ్లోని సైకిల్ మీద తిరిగి తిరిగి ఇంకా అటువైపు వెళ్తుంటే సైకిల్ కావాలని పట్టుబట్టాడు, అందుకని అందులోనే కూర్చోబెట్టి తోసుకెళ్ళిపోతున్నాము. ఇంకా జనాలు కూడా ఎక్కువ వచ్చారు అనుకోండి, కొంచెం చైర్స్ అవి స్కేర్సిటీ అయిపోతుంది అనమాట.
ఇంకా వాడికైనా సీట్ ఉంటుంది కదా అన్నట్టు తీసుకొచ్చాము. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే క్లబ్ లో ఎవ్వరూ లేరు, మొత్తం అంతా అయితే రెడీగా ఉన్నది. ఇక్కడ ఏంటంటే కంపెనీలో హైయెస్ట్ క్యాడర్ లో ఉన్న అతను వచ్చి హోలికని I mean Holika దహన్ ని స్టార్ట్ చేస్తారు. అక్కడ పక్కన టేబుల్ మీద అయితే హోలికా దహన్ స్టార్ట్ చేసే ముందు పూజ చేయాల్సిన సామాగ్రి అంతా అండ్ హోలికా దహన్ అయిపోయిన తర్వాత పూసుకోవడానికి రంగులు అవన్నీ పెట్టేసి ఉన్నాయి. ఒక విఐపి వచ్చి హోలికా దహన్ స్టార్ట్ చేస్తారు అని చెప్పాను కదా, సో అతను వచ్చిన తర్వాత మాత్రం జనం వెంట వెంటనే వచ్చేసారు. అంతవరకు ఒక్క మనిషి కూడా కనిపించలేదు. చిన్న చిన్న గల్లీల నుంచి పెద్ద పెద్ద కమ్యూనిటీల వరకు ప్రతి దగ్గర హోలికా దహన్ జరుగుతుంది. హోలికా దహన్ స్టార్ట్ చేసే ముందైతే ఒక పంతులు గారు వచ్చి మొత్తం అందరికి అక్షింతలు ఇచ్చి గోత్రనామాలు మనసులో తలుచుకోమని చెప్పి పూజ చేశారు. పూజ అంతా అయిపోయిన తర్వాత అసలు హోలికా దహన్ ఎందుకు జరుగుతుంది ఏంటి అని మళ్ళీ ఒకసారి అందరికీ చెప్పారు. అండ్ ఈ పూజ జరిగేటప్పుడు అయితే ఒక మాల లాంటిది వేశారనమాట హోలికా కోసం పేర్చిన దానికి. ఆ మాల పువ్వులతో కూడా చేయలేదు, నాకు తెలిసి పటికి బెల్ల మచ్చులు ఉంటాయి కదా, ముందే కలర్ కలిపేసి రంగురంగుల దండలు తీసుకుని వచ్చి హోలికా దహన్ కోసం రెడీ చేసినట్టు అక్కడ మాలలాగా వేశారనమాట. ఇంతకీ హోలికా దహన్ అనేది ఎందుకు జరుగుతుందంటే, మనకి చిన్నప్పుడు మనం కథలు వినే ఉంటుంటాం కదా, హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడు స్టోరీస్. సో హోలిక అనే ఆవిడ హిరణ్యకశిపుడి చెల్లెలు అనమాట. ఆవిడ దగ్గర మంటల్లో కూర్చున్నా కూడా కాలిపోలేనటువంటి బట్టలు ఉంటాయి. సో అవి ఆమె వేసుకొని ఉంటుంది. సో వీళ్ళిద్దరూ కలిపి ఏం ప్లాన్ చేశారు, ప్రహ్లాదుడిని హోలిక తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని మంటల్లో కూర్చుంటే ఆ మంటల వేడికి తను కాలిపోకుండా తన బట్టలు కాపాడతాయి అండ్ ప్రహ్లాదుడు కాలిపోయి చనిపోతాడు అని ప్లాన్ వేస్తారనమాట. అయితే ప్రహ్లాదుడిని పట్టుకొని హోలిక మంటల మధ్యలో కూర్చుంటుందన్నమాట. అప్పుడు విష్ణుమూర్తి ఏం చేస్తారు, హోలిక ఒంటి మీద ఉన్న బట్టలన్నీ ప్రహ్లాదుడి ఒంటి మీదకి వచ్చేలాగా ప్లాన్ చేసేసి ఆ మంటల్లో హోలికానే కాలిపోయేటట్టు చేస్తారనమాట. అంటే చెడు నాశనం అయిపోయి మంచి బతికిపోయినట్టు అలా ఫీల్ అవుతారనమాట. అందుకని ప్రతి హోలీ ముందు రోజు హోలికా దహన్ అయితే చేస్తారు. మన చుట్టూరా ఉండే చెడంతా మంటల్లో పడి కాలిపోతుంది, చుట్టూరా మంచే ఉంటుంది అని నమ్ముతారు. ఇంకా హోలికా దహన్ అయిన తర్వాత అందరూ హోలికా దహన్ చుట్టూరా ఒక ఫైవ్ టైమ్స్ ప్రదక్షిణ చేసి అందులో కొబ్బరికాయలు అక్షింతలు ఇవన్నీ వేసి దండం పెట్టుకొని హోలీ ఆడడం స్టార్ట్ చేస్తారు, రంగులు అవన్నీ పూసుకుంటూ. సేమ్ నాకైతే మార్చి నెలలో భోగి మంటలు వేసుకున్నట్లు ఆ ఫీల్ వచ్చిందనమాట. ఫుల్ పండగ వాతావరణం. హోలికా దహను చూడడానికి ఎంత బాగుందో, దగ్గరికి వెళ్తే అంత వేడి వచ్చేస్తుంది అనమాట. ఇంకా మేము కూడా ఆ హోలికా దహన్ చుట్టూరా ఒక ఐదు సార్లు ప్రదక్షిణాలు చేసేసరికి ఇంకా చెమటలు ఒక రేంజ్లో పట్టేశాయి. ఏదో ఎక్సర్సైజ్ చేసినట్టు పడతాయి కదా, అలా పట్టేశాయి. ఇక్కడ మెయిన్ కార్యక్రమం అయిపోయిన తర్వాత అందరికీ భోజనాలు అయితే క్లబ్లోనే అరేంజ్ చేసేసారు. ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరూ ఫస్ట్ హోలికా దహన్ దగ్గర పూజ చేసి దండం పెట్టుకొని ఆ తర్వాత మిగిలిన పనులన్నీ స్టార్ట్ చేస్తారు. ఇంకా ఇక్కడ భోజనాల దగ్గర అయితే చాలా చాలా వెరైటీస్ పెట్టారు. స్టార్టర్స్ పెట్టారు, చాట్, పానీపూరి, దోశ, కూల్ డ్రింక్ బోల్డ్ అని ఉన్నాయి. మెయిన్ కోర్స్ అయితే అసలు చెప్పే చెప్పక్కర్లేదు, ఇన్ని వెరైటీస్ పెట్టారు. వాటర్ లో ఉండే పప్పు, జీరా రైస్, పన్నీర్ అయితే కామన్, ఏ ఫంక్షన్ లో అయినా సరే ఉంటాయి. హోలీలో మాత్రమే స్పెషల్ గా చేసేవైతే ఈ పనసకాయ కూర అండ్ మాల్పువా అని ఒక స్వీట్ ఉంటుంది. వెజిటేరియన్స్ కి అయితే పనసకాయ కూర నాన్ వెజ్ తో సమానం అనమాట, అలా తింటారు. అండ్ ఈ స్వీట్ అయితే ఓన్లీ హోలీ రోజునే చేస్తారు. ఇంకా బయట నుంచి చూసి పూరి అనుకున్నాను కానీ అది కచోడి అంట, లోపల కర్రీ ఉన్నది. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత తెలుగు వాళ్ళందరూ కనిపించారు. సో నెక్స్ట్ వచ్చే పండుగ అయితే మన తెలుగు హ్యాపీ న్యూ ఇయర్ ఉగాది కదా, సో దాని గురించి అయితే డిస్కషన్ చేస్తున్నాం. ఎవరెవరు ఏమేం పర్ఫార్మెన్సెస్ చేస్తున్నారు, ఎలా ఆర్గనైజ్ చేస్తున్నారు ఏంటి అనేది ఒక స్మాల్ టాక్ లాగా డిస్కస్ చేసుకున్నాము. యాక్చువల్ గా నాకైతే గ్యాప్ వచ్చేసింది. చిన్నోడు కడుపులో ఉన్నప్పుడు ఉగాది ఫంక్షన్ కి వెళ్ళాను. ఇక్కడ చాలా బాగా జరుగుతుంది ఉగాది ఫంక్షన్ అనేది. అండ్ నెక్స్ట్ ఇయర్ అయితే నేను మా అమ్మగారి ఇంట్లో ఉండడం వల్ల వెళ్ళలేకపోయాను. ఈసారి అయితే మా పెద్దోడు కనుక కోఆపరేట్ చేస్తే తనతో కూడా ఒక పర్ఫార్మెన్స్ ఇప్పిద్దాం అన్నట్టు థింక్ చేస్తున్నాను. మరి ఏమవుతుందో ఆ రోజే చూడాలి. డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటుంటే వెళ్ళే దారిలోనే డీజే ఫ్లోర్ పెట్టి పెద్ద పెద్ద స్పీకర్స్ పెట్టి డీజే సాంగ్స్ అన్ని ప్లే చేస్తున్నారు. ఇంకా పిల్లలందరూ ఆడుకుంటున్నారని పెద్దోళ్ళందరూ అలా కూర్చుని కాసేపు చూస్తున్నారు. ఈ సంవత్సరం నుంచి డీజే ఫ్లోర్ కూడా ప్రతి ఫంక్షన్ లో పెడుతున్నారు, లేదంటే ఇది వరకు ఉండేది కాదు అసలు. ఇంకా అంకుల్ గారు అయితే ఎంత చక్కగా పిల్లల్లో కలిసిపోయి ఫుల్ ఎనర్జెటిక్ గా డాన్స్ వేస్తూనే ఉన్నారు లాస్ట్ వరకు. మా చిన్నోడు ఆ సౌండ్లకు భయపడి ఏడుస్తాడేమో అనుకున్నాను కానీ అందరికన్నా ముందు వాడే స్టేజ్ ఎక్కేసి ఫుల్ గా గెంతేస్తున్నాడు. ఆ తర్వాత పిల్లలందరూ వచ్చేసరికి వాడి హుషారు ఇంకా ఇంకా ఎక్కువైపోయింది. చిన్నోడు ఇంత క్యూట్ గా డాన్స్ చేశాడంటే అక్కడ డాన్స్ చేస్తున్న అంకుల్ కూడా వాడిని ఎత్తుకుని గిరిగిరా తిప్పేసి కాసేపు వాటితో పాటు డాన్స్ వేసేసి కిందకి దింపేశారు. దగ్గరలో పావు తక్కువ పది పది అయ్యే టైంకి డీజే ఫ్లోర్ దగ్గరికి వచ్చాము. ఈ వీడియో క్లిప్ తీసేటప్పటికైతే పదకొండు అవుతుంది. అయినా కూడా పిల్లల ఎనర్జీ తగ్గలేదు, అలా డాన్స్ వేస్తూనే ఉన్నారు. మధ్యలో పదిన్నరకి ఒకసారి ఇంటికి తీసుకెళ్లిపోదామని బలవంతంగా మేమిద్దరం ఇద్దరు పిల్లల్ని ఎత్తుకుని నడిచాము ఇంటి వైపు. సగం దారి వరకు వచ్చిన తర్వాత ఇంకా గింజుకుపోయి వదిలించుకుని వాళ్ళిద్దరూ పరిగెట్టుకుని వచ్చేసారు ఇంకా డీజే ఫ్లోర్ దగ్గరికి. ఇంక సర్లే వాళ్ళకి ఎనర్జీ అంతా అయిపోయాక ఇంటికి వెళ్దాం అన్నట్టు వాళ్ళిద్దరిని అక్కడ డీజే ఫ్లోర్ మీద వదిలేసి మేము పక్కన కూర్చుని అలా చూస్తున్నాము. చాలాసేపు అలా గెంతి గెంతి తెలిసిపోయాక అప్పుడు తీసుకొని వెళ్ళిపోయాము ఇంటికి. అలాగా హోలీ ముందు రోజు అయితే గడిచిపోయింది. నెక్స్ట్ అయితే హోలీ రోజు కోసం మా పెద్దోడు అసలు చాలా కలవరించాడు.
అమ్మా, ఇది ఇది మన బాడీ అంతా ఇది తాగుద్దా?
తాగదు, కలర్ లోపలికి వెళ్ళిపోకుండా ఉంటుంది, స్కిన్ ఎలర్జీస్ గట్రా రాకుండా ఉంటే.
స్కిన్ అలర్జీస్ అంటే పొక్కలా పొక్కలా
అంటే కలర్ వేస్తారు కదా, కలర్ ఒకవేళ నీకు పడలేదనుకో మళ్ళీ దురదలు గట్ట వచ్చేస్తాయి. ఏదో సరదాగా ఆడుతున్నాం అంతే, అందుకు ఏం ఎఫెక్ట్ పడకుండా నూనె రాసేసుకోవాలి. నన్ను ప్రేమిస్తున్నావా? ఆగు, దా తలకు రాస్తాను, దా జుట్టు పడైపోతుంది. వెళ్దామా?
అని ఇంటి దగ్గరనా?
ఏది నీ పిచికారీ చూపించు.
అభిష్కర్ ఇగో దీంతో దీ దీంతో అందరినీ కొట్టేస్తా.
వా, వాటర్ పట్టేసి బయట పెడతా. వాటర్తో కొట్టే, వాటర్తో తడిపోయి. ఓకే, పిల్లలు ఉన్నారా? కిట్టుని తీసుకెళ్తా. నీళ్ళున్నాయా అక్కడ?
Happy Holi, happy Holi. Jamie, happy Holi Jamie. White white shirt पहन के వెరీ గుడ్. చలో చలో.
చూస్తున్నారు కదా, ఇది హోలిక దహన్ నెక్స్ట్ డే, అంటే మెయిన్ హోలీ జరుపుకునే రోజు అనమాట. మార్నింగే స్టార్ట్ అయిపోయాము. మా కిట్టు అయితే ఒక నాలుగైదు రోజుల ముందు నుంచి చెప్తున్నాం కదా హోలీ హోలీ ఇలా ఆడతాం అలా ఆడతామని. వాడైతే నైట్ అసలు పడుకోనే లేదు. ఎన్నిసార్లు అడిగాడో మార్నింగ్ ఎప్పుడవుతుంది, మనం హోలీ ఎప్పుడు ఆడతామని. తెల్లవారు లెగిసినప్పటి నుంచి బయటకు చూస్తూనే ఉన్నాడు, ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చారా లేదా అని. ఇంకా చిన్న చిన్న పిల్లలు అయితే ఇలాగ పిచికారీలు కూడా పట్టుకోలేరు కదా, వాళ్ళ కోసం ఇలాంటి చిన్న చిన్న బాల్స్ కూడా రెడీ చేసేసారు వాళ్ళ మమ్మీస్. ఫస్ట్ డ్రై డ్రైగా పొడి రంగుతో ఆడేసి లాస్ట్లో వాటర్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాం, కానీ కియాన్ అయితే ఫస్ట్ నుంచే కూర్చుని పోయాడు. ఇంకా మెయిన్గా హోలీ రోజు ఏంటంటే ఇలాగా వచ్చిన వాళ్ళందరికీ స్వీట్స్, పిండి వంటలు ఇవన్నీ రెడీ చేసి అందరికీ ఇస్తూ ఉంటారు. ముందు రోజు డిన్నర్లో చూపించాను కదా మాల్పువా అని, అది ఖచ్చితంగా చేస్తారు. దాంతోపాటు గుజియా అంటే కజ్జికాయ ఇప్పుడు ఇస్తున్నారు కదా అదనమాట, ఖచ్చితంగా అందరి ఇళ్లలోనే చేస్తారు. ఇలా అందరూ కలిసి ఒక దగ్గర కూర్చుని అక్కడ ఆడుతూ పాడుతూ, కొంతమంది అయితే డోలక్ అంటారు, అంటే తబలాలో ఉంటుంది కదా, అంటే డప్పు అనుకోండి. ఇంకా అవన్నీ సాంగ్స్ గట్రా పాడుతూ డాన్స్ చేస్తూ భలే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. పిల్లలతో మేము బయటకు వచ్చేసిన కాసేపటికి మిగిలిన ఫ్రెండ్స్ అందరూ కూడా జాయిన్ అయిపోయారు. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే ఒక ఇంటి నుంచి ఒకళ్ళు బయలుదేరి ఇంకొకళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని కూడా తీసుకుని అలాగా ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఒక్కొక్కరిని కలుపుకుంటూ గ్రూప్ గా ఫామ్ అవుతారు అనమాట. మాకు తెలియక ఇంకా కిట్టు సరదా పడుతున్నాడని మేము ఫస్టే వచ్చేసాము. మేము కిట్టుకి కియాన్కి కొన్న పిచికారీలు అయితే కాస్త లాగి ప్రతిసారి వాటర్ నింపుకుని చేస్తూ ఉండాలి. కొన్ని కొన్ని ట్యాంక్ తో పాటు వస్తాయన్నమాట. బ్యాగ్ వేసుకున్నట్టు వేసుకుని గన్తో ఇలా ఇలా షూట్ చేస్తుంటే వాటర్ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ హోలీకి అయితే అది కొనేస్తాం మేము కిట్టుకి. ఇలాగా అందరూ కలిసి తిరుగుతూ దగ్గరలో పన్నెండు వరకు తిరుగుతూనే ఉన్నారు. మేము మాత్రం ఒక గంటలోనే రిటర్న్ అయిపోవాల్సి వచ్చింది. అంటే కియాన్ ఫస్ట్ డే వాటర్ లో కూర్చుని పోయాడు కదా, మళ్ళీ ఎక్కువసేపు ఉంచితే జలుబు చేసేస్తదేమో అని ఇంకా మేము త్వరగా ఇంటికైతే వచ్చేసాము. ఊహ తెలిసాక కిట్టుకి అండ్ కియాన్కి అయితే ఫస్ట్ హోలీ ఇలా జరిగింది. చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే మాత్రం. మాకు కూడా చాలా రిఫ్రెషింగ్ గా అనిపించింది ఇలా ఫ్రెండ్స్ అందరితో కలిసి ఆడడం. అండ్ కొత్త కొత్త ఫ్రెండ్స్ కూడా మాకు పరిచయం అయ్యారు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా పిల్లలకి ఇంకా సరదా తీరలేదు, అందుకు కాసేపు నార్మల్ వాటర్ తో ఇలా ఆడుకున్నాము.
అంతే అయిపోయింది.